శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించే బంధం నీ సొంతం కావాలంటే వెంటనే ఈ బంధంతో ఈ ఒక్క మాట చెప్పు బిడ్డ, లేకుంటే నష్టపోతావు జాగ్రత్త అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ప్రాణంగా ప్రేమించే నీ బంధం ఎప్పటికైనా సరే నీ సొంతం అవ్వాల్సిందే. ఎందుకంటే నీ బంధం దూరం అయిపోతుందేమని చెప్పి, నీ బంధం బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుందేమని చెప్పి, నీ బంధం చెప్పిన మాట వినడం లేదని చెప్పి, నీ బంధం బరువు బాధ్యతలు, కుటుంబం అంటే ప్రేమ, కుటుంబం అసలేంటి కుటుంబం అంటే బాధ్యతగా ఉండాలి. బిడ్డల భవిష్యత్తు గురించి ఎంతో ఆలోచించాలి. అసలు పిల్లల చదువుల గురించి ఎంతగానో ఆలోచించాలి. అసలు భార్య అంటే ఏంటి, భార్య విలువ అంటే ఏంటి అంతా కూడా తెలుసుకోకుండా తన యొక్క చెడు వ్యసనాలకు బానిసైపోయి కేవలం తన లోకంలో మాత్రమే తను నివసిస్తూ నిన్ను నీ బిడ్డలను పట్టించుకోకుండా, కుటుంబ పరిస్థితుల గురించి ఆలోచించకుండా, బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించకుండా తన లోకంలో తన మైకంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారని చెప్పి నువ్వు ఎప్పటికప్పుడు దిగులు పడుతున్నావు కదా బిడ్డ. అసలు ఇక నా భర్త మారడా, నా భర్తలో మార్పే రాదని చెప్పి నీ భర్త గురించి ఆలోచిస్తూ ఉన్నావు. ఇప్పుడు నీ గురించి నీ భర్త గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడైనా కానీ ఎవరి యొక్క కర్మ ఫలితాలని వారు తప్పకుండా అనుభవించి తీరాలి. ఒక మనిషి జీవితం అంటే ఏంటో అంటే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లోకంలో ఎటువంటి కష్టాలు వస్తున్నాయి, ఎటువంటి బాధలు మనల్ని పట్టి పీడిస్తున్నాయి, వీటన్నిటి గురించి ఎరుక ఉండి ఆ బాధలు కష్టాల గురించి ఆలోచించి వాటి నుంచి ఎలా బయటపడాలో తెలివిగా ఒక ఆలోచన ప్రణాళిక చేసుకుని ఆలోచనలన్నింటినీ కూడా అమలుపరిచి ఆ కష్టాలన్నిటి నుంచి కూడా బయటపడి కుటుంబాన్ని నలుగురిలో ఒక బరువు బాధ్యతలన్నీ కూడా తన నెత్తిన వేసుకుని నేనున్నానని భరోసా ఇవ్వగలిగిన వారి నిజమైన భర్త. అవును కదా బిడ్డ, అంతటి బాధ్యతని మోయాల్సింది కేవలం భర్త మాత్రమే. కానీ ఇప్పుడు నీ కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నింటినీ కూడా నువ్వే మోస్తున్నావు. నీ బిడ్డల గురించి ఎక్కువగా నువ్వే ఆలోచిస్తున్నావు. తనకి ఏమాత్రం కూడా అటువంటి ఆలోచన లేకుండా కేవలం తన యొక్క వ్యసనాలు మాత్రమే బానిసగా ఆలోచిస్తూ ఉన్నావు. అంటే ఇది కేవలం కర్మానుసారం జరుగుతుంది తల్లి. తనలో ఖచ్చితంగా ఒక మార్పు అనేది వచ్చి తీరుతుంది. కానీ ఆ కర్మ ఫలితం అనేది పూర్తిగా ముగిసిన తర్వాత మాత్రమే మార్పు అనేది వచ్చి తీరుతుంది. అప్పటి వరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ, ఎంత గొడవ పెట్టుకున్నా కానీ, పది మందిలో నువ్వు ఎంత చులకనైనా సరే, నువ్వు ఎంత ఇదిగా ప్రవర్తించినా కానీ అతనిలో ఆవగించంత మార్పును కూడా నువ్వు తీసుకురాలేవు బిడ్డ. కాబట్టి నువ్వు మనసులో ఒకే మొక్క అంటే ఒకే ఒక్క మాట అనుకోవాలి. అది నేమనంటే, నేను కూడా లేకపోతే నా బిడ్డల బ్రతుకేమిటి, నా బిడ్డల పరిస్థితి ఏమిటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటని చెప్పి ఇలా ఆలోచించి తన గురించి నువ్వు ఆలోచన మానేసి, తను లేకపోయినా కానీ నీ బిడ్డలు నలుగురిలో ఎంత విలువగా నువ్వు పెంచుకోగలుగుతావో, ఎంత బాధ్యత నీ బిడ్డలకి నువ్వు నేర్చుకోగలుగుతావో, ఎంత చదువు నీ బిడ్డలు అందించగలుగుతావో, సమాజంలో ఎటు మనిషి అంటే ఎటువంటి మనుషులు ఉన్నారో, ఎవరు ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరు ఎవరితో ఎలా అంటే బయట వారిని చెప్పి మాట్లాడేవారే ఎక్కువగా మాటల ఆధారంగా గుర్తించాలి. అసలు సమాజం ఏ విధంగా ఉందని నీ బిడ్డల మంచి చెడు తెలివితేటలు నేర్పించు. అంతేకాని నీ మనసును అనవసరంగా నీ భర్త గురించి ఆలోచించి పాడు చేసుకునే ప్రయత్నం చేసుకోవద్దు బిడ్డ. ఎందుకంటే నీ యొక్క మనసు అనవసరంగా ఆలోచించి పాడు చేసుకోవడం వల్ల నీ యొక్క ఇంటి పరిస్థితి కూడా పాడవుతుందనే విషయాన్ని గుర్తుంచుకో. ఇలా ఎంతో మంది సమాజంలో ఉన్నారు. భర్త యొక్క ఆదరణ లేకుండా ఎంతో మంది కుటుంబాలు వెలుగులోకి తీసుకువచ్చి ఎంతో మంది బిడ్డలకు కొత్త భవిష్యత్తు దారి చూపించిన వాళ్ళు కూడా ఉన్నారు తల్లి. ఇక్కడ నేను భర్తను వదిలిపెట్టి వదిలేసి రమ్మని చెప్పడం లేదు. మార్పు వచ్చేంత వరకు ఓర్పుగా నీ యొక్క కుటుంబానికి నువ్వే అండగా ఆదరణగా నిలబడాలి అని మాత్రమే చెప్పగలుగుతూ ఉన్నాను బిడ్డ. ఎందుకంటే మార్పు అనేది క్షణంలో వచ్చేది కాదు, ఒక రోజులో వచ్చేది కాదు, ఒక రాత్రిలో వచ్చేది కాదు. కాబట్టి అతనంతట అతను అతని స్వతహా మంచి చెడుకి తేడా ఏంటో తెలుసుకుని తన మారితే తప్ప ఎవరు కూడా మారడానికి ఎటువంటి ప్రయత్నాలు చేసినా అవి అనవసరమైన ప్రయత్నాలు మాత్రమే అవుతాయి. ఈ విషయం ఇప్పటి వరకు నువ్వు అనుభవాల ఆధారంగా తెలుసుకుని ఉంటావు కాబట్టి ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. మనసులో ఈ ఊరి అంటే ఈ విషయం గురించి ఎత్తే పరిస్థితుల్లో కూడా ఆలోచించనని చెప్పి నువ్వు నాకు మాట ఇవ్వు బిడ్డ. కాబట్టి నువ్వు నీ బంధంతో నీ బంధం యొక్క మాట చెప్పు. ఏమంటే నన్ను పెళ్లి చేసుకొని నువ్వు నాతో నా బిడ్డలను కని నాకు నాకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరిచి ఈ వాళ్ళ రోజున బాధ్యతలన్నింటినీ కూడా మర్చిపోయి నువ్వు నీ చెడు వ్యసనాలకి బానిసయ్యి ఈ వాళ్ళ రోజున నన్ను నా బిడ్డలను సమాజంలో ఎటువంటి ఆదరణ లేకుండా, అంతేకాకుండా ఎటువంటి డబ్బులు మా చేతిలో పెట్టకుండా మమ్మల్ని ఇలా ఏకాకిలో వదిలేశావు కదా, దీనికి నీకు ధన్యవాదాలు చెప్పు. ఇకపై నువ్వు అతని మీద దేనికి ఆధారపడకుండా అతని మొహాన కొట్టినట్టు నువ్వు పని నువ్వు చేసుకోవడం మొదలుపెట్టు. అంతే బిడ్డ.
జీవితంలో కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాల్సిందే. ఇలా చేసి చూడు, మనసు ఎంత ఆనందంగా ఉంటుందో. అంతేకాకుండా నీ తల్లిదండ్రులు నీలో వచ్చిన ఈ మార్పును చూసి ఎంత సంతోషపడతారో ఇదంతా కూడా నీకు అనుభవపూర్వకంగా అర్థమవుతుందని చెప్పి ఈరోజు మన బాబాగారైతే చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.